శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం మే నెల రాశి ఫలాలని తెలుసుకోవడంలో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని గనక మనం పరిశీలించి చూసినట్లయితే ప్రత్యేకత ఏమిటంటే రెండవ స్థానంలోకి వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది మేషరాశి వారి జీవితంలో అనేక రకాల్లో, అనేక రంగాల్లో అనేక కొత్త మార్పులకి శ్రీకారం చుట్టబోతోంది. అలాగే లాభస్థానంలో శని సంచారం అత్యంత అనుకూలంగా ఉంది. కాకపోతే వ్యయస్థానంలో రాహుగ్రహ ప్రభావం వల్ల కొన్ని సడన్గా కొన్ని ఇబ్బందులు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. ఆరవ స్థానంలో రాహువు, ఆరవ స్థానంలో కేతువు శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే రవి, కుజ, బుధ, శుక్రులు క్రమంగా మీనరాశిలో, మేషరాశిలో, వృషభ రాశిలో సంచరించడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా చెప్పదగినటువంటి అంశాలుగా చెప్పవచ్చు. ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇకపోతే ఈ గ్రహ గతుల్ని బట్టి చూసేటట్లయితే మేషరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంది. ఎంతో కష్టపడినటువంటి మీరు గతంలో ఎంత పట్టుదలతో, శ్రమతో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ధనం మీ చేతికి అందటం అనేటువంటిది జరుగుతుంది. ఆకస్మికంగా రాదనుకున్నటువంటి డబ్బు కూడా మీ చేతికి అందటం జరుగుతుంది. అంటే ఆర్థికంగా మీకు చాలా డబ్బు రావటం జరుగుతుంది. కానీ ఇక్కడొచ్చిన చిక్కు ఏమిటంటే దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి మీ అదుపుని దాటిపోతాయి. కుటుంబ సభ్యుల రీత్యా కానీ మీ యొక్క దైనందిన జీవితంలో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఖర్చులు కానీ మీ చేయి దాటిపోవడం వల్ల ఎక్కువ శాతం అధికంగా డబ్బు ఖర్చయి కొన్ని సందర్భాల్లో మాత్రం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఆదాయం పుష్కలంగా ఉన్నా ఖర్చులు మీరు ఊహించని ఖర్చులు రాబోతున్నాయి. ఆ తద్వారా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఇటువంటి విషయాల నుంచి, అంటే ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవటానికి ఈ మేషరాశి వారు రాహుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. దీనికోసం సర్పక్షేత్రాలని సందర్శించాలి. రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. అలాగే రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారిని సందర్శించడం, అలాగే రాహువు యొక్క అనుగ్రహం కోసం రాహువుకి జపం చేయించి మినుములు దానం ఇవ్వడం, అలాగే శనివారం నాడు ఈ రాహుగ్రహ శాంతి కొరకు ముఖ్యంగా ఈ సర్పదేవతారాధన చేయటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ప్రతి చిన్న విషయంలో మనసులో కంగారు, ఆందోళన, భయం అనేటువంటివి మొదలవుతూ ఉంటాయి. వీటి రీత్యా మీరు చెయ్యాలనుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, కొంత మీ జీవిత ప్రణాళిక ఏదైతే ఉంటుందో అది అస్తవ్యస్తంగా తయారయ్యే పరిస్థితి ఉంది. కనుక ప్రయత్నపూర్వకంగా మానసిక శక్తిని పెంపొందింప చేసుకోవాలి. ఇది మేషరాశి వారికి ఈ మాసం ప్రత్యేకంగా చెప్పబడుతున్నటువంటి సూచన. ఇలా చేసేటట్లయితే ప్రతి విషయంలోనూ మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ద్వితీయ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మీకు ఆర్థిక పరంగా 2 లేదా 3 రకాల సంపాదనా మార్గాలు రాబోతున్నాయి. చక్కగా ఆదాయ వనరులు పుష్కలంగా పెరుగుతాయి. కుటుంబంలో మీ మాటే పైచేయి అవుతుంది. మీ జీవిత భాగస్వామి మీ మాటని శిరసావహించటం, శిలాశాసనంగా పాటించటం మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మీ యొక్క సంతాన విషయంలో, ముఖ్యంగా పురుష సంతాన విషయంలో, వాళ్ళ అభివృద్ధి విషయంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు చేస్తారు. వాళ్ళ అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు. ఇన్ని రకాల శుభ ఫలితాలున్నా ఒక్కోసారి ఉత్సాహంగా, ఒక్కొక్కసారి నిరుత్సాహంగా వస్తూ ఉంటుంది మానసిక స్థితి అనేటువంటిది. దీనికోసం మీరు ప్రయత్నపూర్వకంగా ఈ మాసం అంతా కూడా పాజిటివ్ దృక్పథంతో ప్రతి పనిని ప్రారంభిస్తారు. పెద్ద పెద్ద పనుల్ని ఆర్భాటంగా మొదలు పెడతారు. అంతే ఆర్భాటంగా పూర్తి చేయగలుగుతారు. అంతే గొప్పగా ఫలితాలను కూడా పొందడం అనేటువంటిది జరుగుతుంది. కార్యరంగంలోకి ఒక్కసారి దిగిన తరువాత చుట్టుపక్కల పరిసరాలని ఏమాత్రం గమనించుకోకుండా అధికంగా మానసికంగా, శారీరకంగా విపరీతమైనటువంటి శ్రమ చేసి అద్భుతమైనటువంటి విజయాలని ఈ మాసం మీరు నమోదు చేసుకోగలుగుతారు. చిన్న చిన్న విషయాల్లో మాత్రం కొంచెం మానసికంగా ఆందోళన కలుగుతుంది. ఇది కూడా ప్రయత్నపూర్వకంగా మీరు అధిగమించగలుగుతారు. ఇకపోతే గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో భార్యా పిల్లల్ని తీవ్రంగా దండిస్తారు, తీవ్రంగా మందలిస్తారు. ఇలా చేసిన తర్వాత కుటుంబంలో మాత్రం కొన్ని ఇబ్బందులు రాకుండా ఉండవు కదా. కనుక మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, జరిగిన పొరపాట్లు కుటుంబంలో పిల్లలు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు మొట్టమొదట చిన్నవా పెద్దవా అనేటువంటి అంశాన్ని ముందు ప్రశాంతంగా ఆలోచించుకున్న తర్వాతనే వాళ్ళని మందలించడం అనేటువంటిది చెయ్యండి. 10 మందిలో మందలించటం, ఎప్పుడు పడితే అప్పుడు మందలించటం, ఎవరి ముందు పడితే వారి ముందు మందలించడం చేసేటట్లయితే కుటుంబ సభ్యులకు మీ మీద కొంత విరక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. వాహన ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి. కనుక ర్యాష్ డ్రైవింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ పొరపాటును కూడా చేయవద్దు. ఇకపోతే 40 లేదా 49 సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారికి అలాగే వారి జీవిత భాగస్వామికి మరి ముఖ్యంగా అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, అలాగే రక్త సంబంధమైన సమస్యలు, ఈ షుగరు, బీపీలు వంటివి కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్నేహితుల వల్ల పిల్లలు వక్ర మార్గంలో తిరగకుండా, వక్ర మార్గం పట్టకుండా, చెడుదారులు పట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ విషయంలో సఫలీకృతం అవుతారు. కొన్ని విషయాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు చేసేటప్పుడు కుటుంబ సభ్యులని ఒప్పించలేక, నొప్పించలేక తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా నా మాటే శాసనం అనేటువంటి దృక్పథాన్ని అమలుపరుస్తారు. తద్వారా మీరు చేయదలుచుకున్నటువంటి మంచి ఏదైతే ఉంటుందో అది కొంత బలవంతంగానే కుటుంబ సభ్యుల మీద రుద్దడం అనేటువంటిది జరుగుతుంది. దీని తాలూకు తాత్కాలికంగా ఇబ్బందులు మీకు ఏర్పడినా లాంగ్ రన్లో అంటే దీర్ఘకాలికంగా మంచి ఫలితాలుంటాయి. అయితే ఈ మాసంలో పొరపాటున కూడా మీరు ఈ గుర్ర పందాలు, బెట్టింగ్లు అటువంటి వాటి జోలికి పోవద్దు. తీవ్రమైనటువంటి ధన నష్టం ఏర్పడబోతోంది. అలాగే సోదర సోదరీ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలకి వ్యతిరేకంగా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కానీ మీరు అనుకున్న బాటలోనే ముందుకు వెళతారు. వారికి తగిన సహాయ సహకారాలని అందించడం అనేటువంటిది జరుగుతుంది. మీ వైరువర్గం అంటే మీ శత్రువులు మీకు అనేక రకాల ఆటంకాలు, ఇబ్బందులు కలిగిస్తారు. వాళ్ళని ఈ చండ ప్రచండ భానుడు చిమ్మ చీకటిని తరిమి కొట్టినట్లుగా వాళ్ళని తరిమి తరిమి కొట్టి వాళ్ళ మీద విజయాన్ని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఆఫీసులో కానీ కార్యాలయాల్లో కానీ మీకు కొంత వ్యతిరేకమైనటువంటి వాతావరణం ఉంటుంది. కానీ మీకు మిమ్మల్ని ధైర్యంగా ఎదిరించే శక్తి లేక ఎవరికి వాళ్ళు చాటుగా గుంటలు తీసేటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటారు. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ మీరు ఈ మాసం ఆర్థికంగా మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా వస్తాయి. మీకు అనుకున్నటువంటి ప్రదేశాలకే ట్రాన్స్ఫర్స్ కూడా జరుగుతాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. H1B visa, green card వంటి ప్రయత్నాలు మే 2వ తారీఖు తర్వాత నుంచే మీకు అనుకూలమైనటువంటి స్థితికి రాబోతున్నాయి. అయితే మీరు ఎంత కాదనుకున్నా సరే వ్యయస్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ఒక్కొక్కసారి సోమరితనం, అలసత్వం, ఏముందిలే అనేటువంటి నిర్లక్ష్యం మిమ్మల్ని వెంటాడతాయి. మీ సోమరితనం, నిర్లక్ష్యం, అలసత్వం అనేటువంటిది మిమ్మల్ని, మీ సమర్థతని తీవ్రంగా దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయంలో కూడా మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మీ ఆంతరంగిక విషయాల్లో ఎవరైనా జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళని తీవ్రంగా మందలించడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా వాళ్ళని దూరం పెట్టడం కూడా జరిగే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మేషరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మే 13వ తారీఖు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మేషరాశి రాజకీయ నాయకులు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం రాహువుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవటం, రాజమాతంగి వంటి దశమహావిద్యల్లో కొన్ని అవసరమైనటువంటి పరిహారాలని వారి జాతకరీత్యా జరిపించుకోవడం అనేటువంటిది మేషరాశి రాజకీయ నాయకులకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం రాహుగ్రహ శాంతి పరిహార క్రియల్ని చెయ్యండి. అలాగే సర్పక్షేత్రాలని సందర్శించండి. ఇకపోతే ఈ మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఇంటా బయట మీ మాట శాసనమవుతుంది. మీరు మంచి విలువైనటువంటి కళాఖండాలని కొనుగోలు చేస్తారు. నూతన గృహ కొనుగోలు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, స్థిరాస్తుల కొనుగోలు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఈ మాసంలో అవి సఫలీకృతం అవుతాయి. అలాగే మేషరాశి వారికి విద్యార్థులకు విద్యాయోగం చాలా బాగుంది. ఉత్తీర్ణత శాతం మీరు అనుకున్న దానికంటే ఒక 10% ఎక్కువే వస్తుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా పుష్కలంగా లభించబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. చక్కటి సంబంధాలు వస్తాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. కనుక మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. కనుక రాహుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక మేషరాశి వారు నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.